Hi friends, today recipe పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన బ్రెడ్ శాండ్విచ్ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులోనే కొంచెం మిరియాల పొడి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక రెండు బ్రెడ్ పీసెస్ని తీసుకొని వాటిపైన బటర్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెండు పీసెస్కి బటర్ అప్లై చేసుకోవాలి. బటర్ అప్లై చేసుకొని
స్టవ్ ఆన్ చేసుకొని బటర్ అప్లై చేసుకున్నాం కదా బ్రెడ్ పీసు, ఆ బ్రెడ్ పీస్ అనేది పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీస్ పైన మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, ఈ బ్రెడ్ పైన ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకోండి. ముందుగానే సాల్ట్ వేసుకున్నట్లయితే ఆనియన్స్ టమాటోస్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇప్పుడు చీజ్ పెట్టుకోండి పైన. ఈ విధంగా చీజ్ పెట్టుకొని దానిపైన ఫ్రై చేసుకున్నాం కదా బ్రెడ్ స్లైసెస్, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కొంచెం రోస్ట్ చేయండి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి బ్రెడ్ శాండ్విచ్ అనేది. ఈ విధంగా బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. బ్రెడ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కట్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టమాటా కెచప్ సర్వ్ చేసుకున్నట్లయితే బ్రెడ్ శాండ్విచ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.